ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
అతః సప్తదశోధ్యాయః 17వ అధ్యాయము. శ్రద్ధాత్రయ విభాగయోగః శ్రద్ధాత్రయ విభాగయోగము. ఈ అధ్యాయం యొక్క పేరు శ్రద్ధాత్రయ విభాగయోగము. అనగా శ్రద్ధ మూడు విధములుగా నుండును: సాత్విక శ్రద్ధ, రాజసిక శ్రద్ధ, తామసిక శ్రద్ధ అని. ఏ ఏ శ్రద్ధ గలవాని లక్షణములు ఏ ఏ విధముగా నుండునో ఆ అధ్యాయమున వివరముగా తెలుపబడినది. ఈ ప్రకారంగా మూడు విధములైన శ్రద్ధను గుణమును గురించి చెప్పబడిన అధ్యాయము ఒకటి వలన దీనికి శ్రద్ధాత్రయ విభాగయోగం అని పేరు కలిగెను. పూర్వాధ్యాయముతో ఈ అధ్యాయమునకు గల సంబంధము. క్రిందటి అధ్యాయం యొక్క చివర భగవానుడు శాస్త్రాదేశములకు భిన్నముగా ప్రవర్తించరాదనియు, శాస్త్రవిధి ఉల్లంఘించరాదనియు, విచ్చలవిడిగా ప్రవర్తించినచో మోక్షసిద్ధి లభించదనియు చెప్పగా ఆ వాక్యములను వినినప్పుడు అర్జునుని మనంబున ఒక సందేహము ఉదయించెను. అది ఏదనగా, ఎవరైనా అజ్ఞానము వలన గాని లేక మరి ఒక కారణము వలన గాని శాస్త్రవిధిని వదిలివేసి శ్రద్ధతో కూడిన వారై పూజ యజ్ఞాదులు ఆచరించుచుండినచో అట్టి వారి పరిస్థితి ఏమగును? వారి యొక్క ప్రవర్తన సత్వగుణ సంబంధమైనది అగునా, లేక రజోగుణ సంబంధమైనదగునా, లేదా తమోగుణ సంబంధమైనది అగునా అని అట్టి సంశయము కలుగగానే అర్జునుడు వెంటనే దానిని గూర్చి భగవానుని ప్రశ్నించి వేచను. అర్జునుని ఆ ప్రశ్నతో ఈ అధ్యాయము ప్రారంభమగుచున్నది. అర్జున ఉవాచ 1వ శ్లోకము. ఏ శాస్త్ర విధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠాతు కా కృష్ణ సత్వమాహో రజస్తమః. అర్జునుడు అడిగాను, ఓ కృష్ణ, ఎవరు శాస్త్రోక్త విధానమును విడిచిపెట్టి శ్రద్ధతో కూడుకొని పూజాదులను నడుతురో వారి యొక్క స్థితి సాత్వికమా లేక రాజసమా లేక తామసమా, ఏది అయి ఉన్నది? వ్యాఖ్య. క్రిందటి అధ్యాయం ఒక చివర శాస్త్రవిధిని ఉల్లంఘించి స్వేచ్ఛాచారులై ప్రవర్తించు వారికి మోక్షసిద్ధి కలగదని చెప్పబడినది. అయితే కొందరు శాస్త్ర నిర్దిష్టములగు విధి నిషేధములను శ్రమ ఎని తలంచియో లేక ఔదాసీన్యము వహించియో వానిని గూర్చి తెలుసుకొనుటకై యత్నింపక శ్రద్ధతో కూడుకొనిన వారై ఆస్తిక బుద్ధి కలిగి దేవతాదులను అర్చించుచుందురు కదా, అట్టి వారి యొక్క ప్రవృత్తి ఎట్టిది? అది సాత్వికమా, రాజసికమా లేదా తామసమా అని అర్జునుని ప్రశ్న. అర్జునుని ఆ ప్రశ్నకు భగవానుడు సమాధానము సంగుచున్నారు. శ్రీ భగవానువాచ. రెండవ శ్లోకం. త్రివిధా భవతి శ్రద్ధా దేహినాం సా స్వభావజా సాత్వకీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. శ్రీ భగవంతుడు చెప్పెను, ప్రాణుల యొక్క స్వభావముచే పూర్వజన్మ సంస్కారముచే కలిగిన ఆ శ్రద్ధ సాత్వికమనియు రాజసమనియు తామసమనియు మూడు విధములుగానున్నది. దానిని గూర్చి వినుము. వ్యాఖ్య. సా స్వభావజ అని చెప్పుట వలన పూర్వజన్మ సంస్కారము వలన జన్మాంతర వాసనా ప్రాబల్యము వలన అట్టి శ్రద్ధ వారియందు స్వభావముగానే జనించునని భావము. ప్రశ్న: శ్రద్ధ ఎన్ని విధములు, అవి ఏవి? ఉత్తరము: మూడు విధములు. అవి క్రమముగా సాత్విక శ్రద్ధ, రాజసిక శ్రద్ధ, తామిక శ్రద్ధ అని చెప్పబడును. ప్రశ్న: అట్టి శ్రద్ధ జీవులకు ఎట్లు జనించును? ఉత్తరము: స్వభావముగానే, అనగా జన్మాంతర సంస్కార ప్రాబల్యము వలనే, లేక ఇహ జన్మ ప్రయత్నాతిశయము వలన సహజముగానే అది జనించునని భావము. శ్రద్ధయే సంస్కారమే లేక గుణమే మనుజుని స్వరూపమనియు వచించుచున్నారు. మూడవ శ్లోకము. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో యశ్రద్ధస్య ఏవ సహ. ఓ అర్జున, సమస్త జీవులకును వారి వారి పూర్వజన్మ సంస్కారముతో కూడిన అంతఃకరణమును అనుసరించి శ్రద్ధ, గుణము, సంస్కారము కలుగుచున్నది. ఈ జీవుడు శ్రద్ధయే స్వరూపముగా గలవాడై ఉన్నాడు. ఎవడు ఎట్టి శ్రద్ధ కలిగియుండునో అతడు అట్టి శ్రద్ధయే అగుచున్నాడు. అట్టి శ్రద్ధనే గ్రహించును, తద్రూపుడే అయ్యుండునని భావము. వ్యాఖ్య: మనస్సే అంతఃకరణమే మనుజుడు ప్రతిబింబ రూప జీవుడు. మనుజుడు మనస్సే కావున మనస్సు శుద్ధముగానున్నచో మనుజుడును శుద్ధ రూపుడే అగుచున్నాడు. ఇచ్చట సత్వానురూప అను పదములోని సత్వమనగా అంతఃకరణము. ప్రతివారికి వాని వాని జన్మాంతర సంస్కారములతో కూడిన అంతఃకరణం ఎట్లుండునో అట్టి శ్రద్ధ, అట్టి సంస్కారము, అట్టి గుణములు వానికి కలుగుచున్నవి. ఎవడు ఏ శ్రద్ధ ఏ గుణము కలిగియుండునో అతడు తద్రూపుడే అయ్యుండును. కాబట్టి మొట్టమొదట మనుజుడు తన అంతఃకరణమును శుద్ధమునర్చుకొని సాత్విక శ్రద్ధామయుడై ఉండులాగున ప్రయత్నించి సాధనాభ్యాసముచే క్రమముగా నిర్గుణాత్మరూపుడై చెన్నొందుటకు ప్రయత్నించవలెను. ఎవని యొక్క చిత్తము ఎట్టి శ్రద్ధ గుణము కలిగియుండునో తదనుగుణ్యమగు ప్రవృత్తియే అతడు కలిగియుండుట బట్టి రాజసిక తామసిక శ్రద్ధలను పారద్రోలి సాత్విక శ్రద్ధను అవలంబించి క్రమముగా దానిని అధిరోహించి విశుద్ధ సత్వస్థితిని చేరుకొనవలెను. అది ఏ అతని యథార్థ స్వరూపము, స్థానము. ప్రశ్న: జీవులకు ఎట్టి శ్రద్ధ కలుగుచున్నది? ఉత్తరము: వారి అంతఃకరణం ఎట్లుండునో దానికి అనుగుణ్యమగు శ్రద్ధయే కలుగుచున్నది. ప్రశ్న: మనుజుడు ఎద్దానిచే పరిపూర్ణుడై ఉండును? ఉత్తరము: శ్రద్ధచే. ప్రశ్న: మనుజుని స్వరూపమేమి? ఉత్తరము: అతడు ఎట్టి శ్రద్ధ కలిగియుండునో అదియే అతని స్వరూపము. అయితే ఇది ప్రతిబింబిత జీవరూపము. వాస్తవముగా బింబభూతమగు ఆత్మయే అతని స్వరూపమని ఎరుగవలెను. ఎవడు ఎట్టి శ్రద్ధ గుణము కలిగియుండునో తదనుగుణ్యమైన ధ్యేయమునే అతడు ఆరాధించునని భవచించుచున్నారు. నాలుగవ శ్లోకము. యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాశ్చాన్యే యజంతే తామసా జనాః. సత్వగుణము కలవారు దేవతలను, రజోగుణము కలవారు యక్షులను, రాక్షసులను, తమోగుణము కలవారు భూతప్రేతములను పూజించుచున్నారు. వ్యాఖ్య: ఎవరెవరు ఏ ఏ గుణము కలిగియుందురో వారి స్వభావము, వారి నడక, వారి ఆహారము, వారి మాట, వారి తీరు, వారు చదువు గ్రంథములు, వారు పూజించు దేవతలు తదనుగుణ్యముగానే ఉండును. ఈ విషయము ఇదివరకే 14వ అధ్యాయమున తెలిపియుండిరి. భావము దృఢపడుట కొరకై మరల ఇప్పుడు తెలియజేయుచున్నారు. అసుర స్వభావము గలవారు ఆచరించు ఘోర తపస్సులు త్యాజ్యములని రెండు శ్లోకముల ద్వారా చెప్పుచున్నారు. ఐదవ శ్లోకము. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే ఏ తపోజనాః దంభాహంకార సంయుక్తాః కామరాగ బలాన్వితాః. ఆరవ శ్లోకము. కర్షయస్తశరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంతశరీరస్థం తాన్ విద్యాసుర నిశ్చయాన్.
ఏ జనులు శరీరముననున్నట్టి పంచభూత సముదాయమును లేక ఇంద్రియ సమూహమును ఉపవాసాదులచే శుష్కింపచేయువారును, శరీరమందంతర్యామిగనున్న నన్నును కష్టపెట్టువారును, దంభాహంకారములతో కూడిన వారును, కామము రాగము ఆసక్తి పశుబలము కలవారును లేక కామబలము రాగబలము కలవారును, అవివేకులను అయి శాస్త్రమునందు విధింపబడనిదియు తమకును ఇతరులకును కూడా బాధాకరమైనదియు నగు తపస్సును చేయుచున్నారో అట్టి వారిని అసుర స్వభావము కలవారినిగా తెలుసుకొనుము. వ్యాఖ్య: అశాస్త్ర విహితం శాస్త్రమునందు విధింపబడని కార్యములను ఎవరునూ చేయరాదని గీత శాసించుచున్నది. ఘోర తపస్సులు, భయంకర రాజస తామస క్రియలు శాస్త్రవిహితములు కావు. కాబట్టి శాస్త్ర విరుద్ధములగు అట్టి క్రియలు నింద్యములే అగును. తప్యంతే ఏ తపోజనాః. వాస్తవముగా తపస్సనగా అంతఃకరణమునందు గల దోషములను భస్మమునర్చుటయే కాని దేహాదులను క్షీణింపచేయుట కాదని ఎరుగవలెను. కావున అట్టి తపస్సునే ఆశ్రయింపవలెను కాని తనకును ఇతరులకును ఉపద్రవకరమ అయినట్టి క్రూర తపస్సులను రావణ హిరణ్యకశిపులనరించునవి వానిని కాదు. కామరాగ బలాన్వితాః ప్రాపంచిక బలములెన్నియున్నను దైవ బలము లేనిచో అవి అన్నియు నిరుపయోగములే అగును. క్షుద్ర బలములు కలవారు దైవగంధము లేని వారు వారెవరైనను సరి రాక్షసుల క్రిందియే జమకట్టబడుదురు. కామరాగములు మానవుల యొక్క మానవత్వమును తదంతర్గతమగు దేవత్వమును హరించి వైచి వారి పారమార్థికతను పీల్చి పిప్పి చేసి నిజాత్మ స్వరూపమును గప్పివైచి వారలను రాక్షసులుగా మార్చివేయగలవు. కావున వానిని త్యజించి వేయవలెను. అసుర స్వభావములకు కామమే బలము, రాగమే బలము. దైవీ సంపద గల వారికి భక్తియే బలము, జ్ఞానమే బలము. కాబట్టి కామ రాగ బలమును వదిలివేసి భక్తి జ్ఞానాది బలమునే స్వీకరించవలెను. కర్షయంతః శరీరస్థం భూతగ్రామం శుష్కోపవాసాదులచే ఇంద్రియాదులను కృషింపచేయు వారు అసుర స్వభావములని ఇచ్చట చెప్పబడినది. దేహారోగ్యము కొరకు వ్రతాదుల నిమిత్తము ఉపవాసమును అప్పుడప్పుడు శీలించుట మంచిదే అయినను అది మితము తప్పి ఉండరాదు. ఇట్లు మితము తప్పినచో అది అసురిక తపస్సే అగును. పుట్టను కొట్టినంత మాత్రమున లోని పాము చావదు. కాబట్టి కేవల దీర్ఘ శుష్కోపవాసాదులచే లోనగల దుర్వాసన దుస్సంస్కారములవియు నశింపనేరవు. కొందరు తమ యొక్క ఆ ఉపవాసాదులను గూర్చి ఘనముగా చెప్పుకొందురు. కానీ భగవానుడు ఈ శ్లోకములందు వానిని మెచ్చుకొనలేదు. పైగా అట్లు దేహాదులను శుష్కింపచేయువారు అసుర స్వభావులని చెప్పివైచిరి. కాబట్టి సాధకులు ఈ విషయమున జాగరూకులై భగవానుడు సెలవిచ్చినట్లు యుక్తాహార విహారులై మానవ స్థితి నుండి దైవస్థితికి ఎగబ్రాకవలనే కాని అసుర స్థితికి దిగజారకూడదు. మాం చైవాంతః శరీరస్థం అటి శుష్కోపవాసాదుల ద్వారా వారి శరీరముల లోపలనున్న నన్ను భగవంతుని కూడా కృషింపచేయుచున్నారని శ్రీకృష్ణ పరమాత్మ చమత్కారముగా ఇచ్చట వెలికిరి. వాస్తవముగా విచారించిన నిర్వికారుడు కృషించుట ఏమి? అయినను అట్టి వారి చర్యను గ్రహించుటకు భగవానుడు ఈ విధముగా పలికిరి. లేక కృషింపచేయుచున్నారనగా వారి ఆజ్ఞను నిరాకరించుచున్నారనియూ చెప్పవచ్చును. అంతః శరీరస్థం అను ఆ పదముచే భగవానుడు దూరముగా లేరనియు ప్రతివాని శరీరము లోపల పంచకోశాంతర్గతముగా దాగి ఉన్నారనియు స్పష్టమగుచున్నది. కావున పాపాచరణమును త్యజించి వేచి వివేక విచారణాదుల ద్వారా పంచకోశములను వేరుపరిచి నిజ శరీరమునందే భగవంతుని కనుగొని జనులు కృతార్థులు కావలయును. మరియు శుష్కోపవాసాదులచే లోనగల ఆత్మను బాధింపక మధ్య మార్గమును చేపట్టి మితాహార సాత్వికాహారాదులను అవలంబించి ధ్యానాదులచే దైవానుభూతిని వడిసి కృతకృత్యులు కావలయును. ప్రశ్న: అసుర స్వభావము కలవారు ఎవరు? ఉత్తరము: డంబము అహంకారము కలవారై కామము రాగము బలము కలవారై అవివేకులై శాస్త్రమునందు విధింపబడని ఘోర తపస్సులు చేయుచు ఇంద్రియాదులను శుష్కింపచేయుచు శరీరాంతర్గతుడగు పరమాత్మను కూడా బాధించువారు అసుర స్వభావులే అగుదురు. ప్రశ్న: కావున విఘ్నులు ఏమి చేయవలెను? ఉత్తరము: డంబము అహంకారము కామము క్రోధము వీనిని త్యజించి వివేకవంతులై శాస్త్రోక్త రీతిని అనుసరించి కేవల శుష్కోపవాసాదులను ఆశ్రయింపక మితాహారాదులను సేవించుచూ లోనగల పరమాత్మను భక్తిపూర్వకముగా ధ్యానించవలయును.